ఆయన ఏం మాట్లాడలే మా నాన్న. మా నాన్న ఏం మాట్లాడలే. మేము వచ్చి చూడనీకి వచ్చాము, కట్నం మాట్లాడడానికి వచ్చినా. ఇప్పుడు అబ్బాయి అమ్మాయి నచ్చితే తర్వాత మా ఊరు వచ్చినా కట్నం గిట్నం మాట్లాడుకుంటాము. అంతేగాని మేము ఇప్పుడు వచ్చింది ఏంటంటే అమ్మాయిని చూడనీకి వచ్చినాం కానీ మేము ఏం మాట్లాడము. మాకేం ఇంటికి పోయినాక మేము అనుకుని వచ్చిన తర్వాతే చూస్తాము. కట్నం గిట్నం వా మీ వాళ్ళు చెప్తారు కానీ కట్నం గురించి మేమైతే ఒక్క మాట అడిగిందే లేదు.
హాయ్ ఫ్రెండ్స్,
మీ వాళ్ళు చెప్తారు, వాళ్ళకైతే ఏం లేవయ్యా సిరిలో పెంకులు లేవు అని వాళ్ళే చెప్తారు.
వాస్తవానికి కంభం చెరువులో అటు సైడు నేను చాలాసార్లు నీళ్ళలోకి వెళ్ళాను, నీళ్ళల్లోకి వెళ్తాను వస్తాను కూడా, ఏం భయపడను.
కానీ మేమైతే మాకు ఎంత కట్నం ఇస్తారు, ఇంత ఫోన్ చాలు కట్నం మేము మా నోటి నుంచి వచ్చిందే లేదు. మా ఏమనలే, మేము పిల్లల్ని చూడనీకి వచ్చినాం. కట్నం అంటే మేము రూపాయి మాట్లాడము, మా అవసరమే లేదు.
కాకపోతే కొంచెం భయంగా ఉంది.
ఇప్పుడు మా వాళ్ళందరూ చెప్పినాక మేము కట్నం గురించి మాట్లాడతాం తప్పక అని చెప్పేసి మేము మాట్లాడి వచ్చేసాం ఆ నుంచి.
అంటే ఈ కట్టె లోతు చూసుకొని నా లోతు ఎక్కడి వరకు అయితే ఉందో అక్కడికి మాత్రమే వెళ్తాను.
మేము కట్నం గురించి అసలు మాట్లాడిందే లేదు ఆ రోజైతే. వాళ్ళే అన్నారు, నువ్వేం కట్నం గురించి ఎక్కువ ఆలోచిస్తారు, మాకేం లేదు, మా దగ్గర అయితే ఏం రూపాయి లేదు, ఏదో చిన్న అమ్మాయిని తలయించుకోవడం తప్ప మాకు ఏం ఐదు రూపాయలు లేవు అని చెప్పేసి చెప్పారు.
ఇదంతా కొండ అంచు కాబట్టి.
కానీ ఎంత కట్నం ఇస్తారు, ఎంత కట్నం ఇస్తారు, ఎంత వాళ్ళ ఉన్నాయా లేవు.
ఒరే అది వీడియో కొంచెం కావాలి, వీడియో నేను కనపట్టలేదు దానికి
నీ అమ్మ దాడ రాళ్ళకన్నా అడిగితే కెమెరా మళ్ళా
కొద్దిగా.
కాని రావట్లేదా నువ్వు?
దాన్ని ఏం నొక్కమాకు, అది ఆల్ రికార్డుల్లో ఉంది.
బ్రహ్మాండంగా వస్తున్నావులేమ్మ నువ్వు, మరి కానొస్తున్నావురా.
ఒరే ఏంద్ర వెళ్ళిపోతుండు.
చూస్తున్నావు లేదు మరి కదా అని మేము అసలు మాట్లాడి కూడా మాట్లాడలేదు దాని గురించి అసలు. వాళ్ళే చెప్తారు పిల్లలు బాగానే ఉన్నారు.
మొత్తానికి కంభం చెరువులో ఈ వాటర్, నువ్వు అక్కడ మాట్లాడరా. ఓ అమ్మో, ఈ చూడు ఇంత లోతున్నాయి, నీళ్ళన్నీ ఎండిపోయినాయని మనం అనుకున్నాం, కానీ ఇక్కడ చాలా లోతుంది.
అంతేకాదు మళ్ళీ ఇప్పుడు వచ్చినాము చూసినాము చేసినాము. ఇప్పుడు మేము కట్నం మేము కట్నం అయితే మాట్లాడలేదు కదా, ఇంకేమన్నా అక్కడ చెప్పిందే కదా. వాళ్ళేమన్నా అది పోయిచ్చినాం ఇట్లా ఇట్లా చెప్పినారు అందుకే ఏమన్నా ఆగుదాంలే అని వాళ్ళు అంటున్నారు.
తెలుగా
ఏమన్నా నిమజ్జనం పెట్టుకున్నారు వాళ్ళు నాకేం చెప్తలేరు. నేను నిమజ్జనం పెట్టుకున్నారు కదా, మళ్ళీ రూమ్ చూసుకోవాలి, మంచి చెడ్డ ఇబ్బంది పడుతుంది, మళ్ళీ నిన్ను బాధపడ్డాం ఎందుకు అని చెప్పేసి అట్లా అనుకున్నారా? ఇప్పుడు నాకు బదులు చేస్తుందంటే కొడుకు అమ్మ పెళ్ళి చేసుకుని బాగానే లైఫ్ సెటిల్ నిమజ్జనం పెట్టినాం కదా, మళ్ళీ ఇంటికి కావాలని కావాలని మంచి చెడ్డైనా ఏదైనా కానీ ఉంటుంది కదా, మళ్ళీ అగసాట్లు పడతారా వీడు అనేసి ఆలోచిస్తున్నారా మరి అందరూ.
జై హో జగతార్. ఎవరు ఎవరు వీరెవరు? ఆ
నేను ఆయన కనుక్కోవాలి కదా, పెళ్ళి అంటే ఇప్పుడు టక్ అంటే మూడు మూడు చేసి నిమజ్జనం ఎవరు వాళ్ళు పెట్టేది కాదు కదా.
విజయం సాధించాం, గెలిచేసాం.
అది వాళ్ళు అది వాళ్ళ మనసులో ఉంటుంది కదా.
అబ్బా, ఇక్కడ అన్ని కంప ముళ్ళు, కంపలు, గాజొక్కలు, బీరి సీసాలు అన్నీ ఉన్నాయి.
కానీ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు చేసిన అనుకో, ఇప్పుడు వాళ్ళు ఒక కారు తెచ్చుకుని రూమ్ చూసుకోవడం, వాళ్ళు తాగుతారా తాగలేదా వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి కదా.
అందుకే చెప్పులు వేసుకొని దిగాను. ఇలాంటి ముళ్ళ కంపలు చాలా ఉన్నాయి. వీటిని ఇలా తీసి అలా పడేయాలి.
నువ్వు టక్కని ఎంకొచ్చి నువ్వు పెళ్లి చేసినావు, నాకు తిప్పలేం పడుతున్నావు, ఇప్పుడు ఒక సంవత్సరం ఆగమంటే ఆగితే అయిపోతుంది కదా అని బాధపడుతుంటే అని ఆలోచించుకొని వాళ్ళు అనుకుంటున్నారు మా మనసులో.
మన జాగ్రత్త కోసం మనం చెప్పులు మాత్రం ఖచ్చితంగా వేసుకోవాలి. ఇంకా ముందుకు వస్తే కనపడను. అందుకని
అంటే మన కొడుకు వాడు కష్టపడతాడు, సంపాదించుకుంటాడు ఎక్కువ సంవత్సరం చేస్తే వాళ్ళు ఛార్జింగ్ నిలబడతలేరు అన్నట్టు ఆలోచిస్తున్నారు కొంతమంది.
ఇది ఇలా ఉంచి
నేను అప్పుడు అప్పుడు కూడా ఒక మాట చెప్పిన మాట నీకు, కానీ సరేలే ఎట్లా జరిగితే జరుగుతుంది కానీ
చూద్దాం ఎన్ని నిమిషాలు రికార్డ్ అయిందో.
ఏ నా మాట నిలబడేంద్ర దాంట్లో పగలని సెల్లు <laughs> గొలగ దాని ఎవరు సెల్లు. <laughs>
ఇంకో త్రీ మినిట్స్ ఉంది. ఈ త్రీ మినిట్స్ కూడా నేను ఈ నీళ్ళల్లోనే గడిపేస్తా.
తిన్నావా?
చల్లగా చాలా బాగుంది. ఈత కొట్టేస్తా. అప్పుడప్పుడు మనం మరీ అంత బోర్ ఫీల్ కాకూడదు.
తిన్నాను.
ఇంట్లోకి వెళ్తే పెళ్ళిళ్ళ హడావిల్లో ఉండిపోయి మనం చాలా ప్రెషర్కు లోనవుతున్నాం. అలాంటి ప్రెషర్లన్నీ మన ఒంటి వరకు మనం తేనీయకూడదు. ఏది కూడా మనం అంత ఇది చేయకూడదు.
అంతే అదే మా అమ్మ కూడా అదే సినిమాలు గిన్నెలు వద్దనుకున్నాను కదా, ఇది ఏంటో కదా అది కొంచెం ఇంటికి జరుగుతుంది పట్టించుకుంటా నేను భోజనం కదా
ఓ ఓహో. దాని తర్వాత స్టడీ. ఈ స్టడీ గిడి ఓ చించేయమాకండి, అవన్నీ మామూలే.
అన్నాడు. సినిమా వద్దంటే
చించితే ఏ పేపర్ నుంచి చినిగిపోద్ది, నువ్వు రాసిన ఓఎంఆర్ సీట్ కూడా.
సరేనమ్మా గుండె చెప్తూనే ఉంటా కానీ రాదంటే పట్టించుకుంటా వామ్మో అన్నాడు.
దాని గురించి పెద్ద ఫికర్ అయ్యేదేమి లేదు. అంతా బాగుంది, అంతా బాగానే జరుగుతుంది.
అట్లా
కాబట్టి మనం హ్యాపీగా ఉందాం. ఇప్పుడే ప్యాంట్ ఆదిచ్చొచ్చా. ఈ ప్యాంటుకి
అయిందా?
హాఫ్ ఇంచి ఎక్స్ట్రా.